Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి కౌసల్యకు రాముడు చక్కగా అనునయంగా లోకంలో అతి ముఖ్యమైనది చేయవలసింది పితృవచనం, నేను అది చేయకుండగా ఎంత మాత్రం ఉండలేను, అవశ్యం చేస్తాను అని చెప్పారు కదా. రాముడు కౌసల్యతో ఇలా చెప్పి తర్వాత లక్ష్మణ్ణి చూసి ఏమన్నాడంటే, లక్ష్మణ, నా మీద నీకు అమితమైన ప్రేమ ఉంది, నాకు తెలుసు. అంతేకాదు, ఇలాంటి పరాక్రమవంతుడు, బలవంతుడు, మహిమ కలవాడు మరెవ్వరూ లేరన్న సంగతి కూడా నాకు తెలుసయ్యా. కానీ తమ్ముడా లక్ష్మణ, సత్యం శాంతి అంటే ఏమిటో బాగా తెలియకపోవడం వల్ల మా అమ్మ కౌసల్య ఎంతగానో దుఃఖిస్తోంది. కానీ అవన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? లోకంలో పురుషార్థాలన్నిటిలో ఉత్తమమైనది ధర్మం. ఆ ధర్మం ఎలా సత్యం వల్లే కలుగుతుంది. ఉత్తమమైన పితృవాక్య పరిపాలన వల్ల ఎక్కువ ధర్మం కలుగుతుంది. నేను దశరథుడు ఆజ్ఞాపించినట్లుగానే చేస్తా అని కైకేయితో చెప్పాను కదా. దశరథుడి ఆజ్ఞ అయింది కాబట్టి సత్యం, పితృవాక్య పరిపాలన ఈ రెండు నాకు అవశ్యం చేయదగ్గవి లక్ష్మణ. నువ్వు ఎంతో పరాక్రమశాలివే, చాలా సంతోషం. అయితే తండ్రికి కానీ తల్లికి కానీ బ్రాహ్మణుడికి కానీ ఏదైనా మనం చేస్తాను అని మాట ఇస్తే ధర్మం కోరేవాడు ఆ మాట ఎంత మాత్రం తప్పకూడదు లక్ష్మణ. తండ్రి ఆజ్ఞ చొప్పున చేస్తానని ప్రతిజ్ఞ చేసి తండ్రి మాటను ఎప్పుడూ కూడా అతిక్రమించను నేను. అయితే తండ్రి నిన్ను ఆజ్ఞాపించలేదు కదా, కైకేయి కదా నీతో చెప్పింది అని అంటావేమో నువ్వు. తండ్రి ఆజ్ఞ ప్రకారమే కదా కైకేయి నన్ను ప్రేరేపించింది. అందువల్ల నువ్వు ఇలా ధర్మం విడిచి అధర్మాలు మాట్లాడకూడదు. ధర్మాన్ని ఆశ్రయించు, నీ క్రౌర్యాన్ని విడిచిపెట్టు, నా ఇష్ట ప్రకారం ప్రవర్తించు అని రాముడు లక్ష్మణుతో ఇలా చెప్పి కౌసల్యం చూసి చేతులు జోడించి సాష్టాంగ నమస్కారం చేసి, అమ్మా, నేను అయోధ్య విడిచిపెట్టి అడవికి పోవాలని నిశ్చయించుకున్నాను. నా తప్పులు ఎంచక నువ్వు సమ్మతించు. నా ప్రాణాలపై ఒట్టు పెట్టుకుంటాను. అంతేకాక నాకేమీ కష్టం కలగకుండగా నన్ను ఆశీర్వదించమ్మా. పూర్వం రాజర్షి అయిన యయాతి మహారాజు స్వర్గం నుండి పతనమై మళ్ళీ స్వర్గాన్ని పొందినట్లు నేను నా శపథం నెరవేర్చుకొని అడవి నుంచి మళ్ళీ అయోధ్యకి వస్తాను.
నువ్వు ఇలా దుఃఖపడద్దమ్మా, దుఃఖాన్ని మనసులోనే అణుచుకో. నేను మా నాయనగారి ఆజ్ఞ నెరవేర్చటానికే ఈ వనాలు వెళ్తున్నాను. మరి నాయనగారి ఆజ్ఞకు బద్ధుడిగా ఉండవలసింది నేనొక్కడినేనా? నువ్వు, సుమిత్ర, లక్ష్మణుడు, సీత కూడా నాన్నగారి ఆజ్ఞకు బద్ధులై ఉండాలి. ఇదే సనాతన ధర్మం. అమ్మా, ఇప్పుడు నా పట్టాభిషేకానికి అవసరమైన ద్రవ్యాలన్నీ సమకూర్చి పెట్టారు. అవన్నీ విడిచిపెట్టి దుఃఖాన్ని మనసులో అణిచిపెట్టుకోమ్మా, నా కోరికకు నువ్వు సమ్మతించు అని రాముడి తల్లి అయిన కౌసల్య రాముడు చెప్పిన ధర్మవచనాలు అన్నీ కూడా విన్నదిట. ఎవరు? పట్టపురాణైన కౌసల్య. ఎంతో ఖచ్చితంగా తిరుగులేనట్టుగా రాముడు చెప్పిన మాటలు విని కౌసల్య కొంచెం సేపు మూర్ఛపోయినట్లుగా పడి ఉందిట. తర్వాత కొంతసేపటికి తెలివి తెచ్చుకొని రాముణ్ణి చూసి, కుమారా, నీ తండ్రి నీపై ప్రేమ వల్ల, నిన్ను పోషించాలనే ధర్మం వల్ల నీకు ఎలా గురువు అవుతాడో అలాగే తల్లి అయిన నేను నీకు గురువు లాంటి దాన్ని. కాబట్టి నా అనుజ్ఞ లేందే నువ్వు వెళ్ళకూడదయ్యా. నువ్వు అడవులకు పోవడానికి నేను అనుజ్ఞ ఇవ్వను. నేను ఇలా అంతులేని దుఃఖంలో మునిగి ఉంటే నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా రామా? నువ్వు లేకపోతే నాకు ఈ బ్రతికెందుకు? పరలోకంతో నాకేం పని? స్వర్గలోకంలో లభించే సుఖాలు నాకెందుకు? నాకేమీ అక్కర్లేదు. ఈ సమస్త ప్రాణిలోకాల కన్నా నాకు కొంచెం సేపైనా సరే నీ దగ్గర ఉండడమే ఆనందంగా ఉంటుంది అని ఇలా అంటూ కౌసల్య దారిన పోయే ఏనుగును మనుష్యులు అడ్డగించి కొరివి కర్రలతో అదిలించినట్లుగా పరితపించిపోయిందిట. తన తల్లి ఇలాంటి మహా దుఃఖంలో చెప్పిన మాటలు విని రాముడు కూడా ఎంతో దుఃఖించాట. అయినా కానీ రాముడు ధర్మాన్ని అనుసరించడమే ముఖ్యము అని అనుకున్నాడు కాబట్టి దృఢ నిశ్చయంతో స్మృతి లేనట్లు పడి ఉన్న తల్లిని పరితపిస్తూ ఉన్న లక్ష్మణ్ణి చూసి ధర్మమైన ఈ మాట చెప్పాట. ఏమనంటే, ఒక్క రాముడికి తప్ప ఈ మూడు లోకాల్లో కూడా అలాంటి మాట చెప్పడం మరెవ్వరికీ సాధ్యం కాదుట. లక్ష్మణ, నీ పరాక్రమం, నా పట్ల నీకు గల భక్తి నాకు తెలుసు. నువ్వు కూడా మా అమ్మ కౌసల్యతో కలిసి ఇలా నాకు అమితమైన దుఃఖంతో బాధ కలిగిస్తున్నావేంటి నాయన? లోకంలో ధర్మం అనుసరించేవాడికి ధర్మార్థ కామాలు మూడు కూడా కలుగుతాయని పెద్దలు చెబుతారు కదా. మరి అలాంటప్పుడు ఒక ధర్మమైన అనుసరిస్తే ధర్మార్థ కామాలు మూడు సిద్ధిస్తాయని వేరే చెప్పాల్సిన పనుందా? భార్య భర్తకు స్వాధీనురాలై ధర్మాన్ని, ప్రియురాలై కామాన్ని, మంచి కుమారుణ్ణి కని అర్థాన్ని సిద్ధింపజేసినట్లుగా ఒక్క ధర్మమే ధర్మ కామ అర్థాలను మూడింటిని కూడా సిద్ధింపజేస్తుంది. చూసారండి, ధర్మార్థ కామాల గురించి ఎంత చక్కని వివరణ రాముడు మనకి అందజేశాడు. ఈ మూడు కలగని పని ఏది చేయకూడదు. అర్ధకామాలు రెంటిని మాత్రమే ఇచ్చే పని ఏ మాత్రం చేయకూడదు. ఎందుచేతనంటే అర్థం మాత్రమే ఆశించేవాణ్ణి ఏమంటారంటే లోకల్లో అంతా నిందిస్తారు. అలాగే కామాన్ని మాత్రమే కోరేవాణ్ణి లోకం నిందిస్తుంది. మనకు దశరథుడు ఆచార్యుడు, రాజు, మరి వృద్ధుడు తండ్రి. అతను కోపం వల్లనో సంతోషం వల్లనో లేక కామం వల్లనో తను చేసిన ప్రతిజ్ఞ పరిపాలించాలనే ధర్మాన్ని బట్టి ఏదైనా ఒక పని చేయమని నియోగిస్తే తండ్రి ఆజ్ఞను శిరసా వహించి ఎవడా పని చేయకుండా ఉంటాడు? పాపిష్ఠుడు మాత్రమే అలా చేయడు, కానీ ధార్మికులంతా చేస్తారు. నేను అలా పాపిష్టివాణ్ణి కాను. తండ్రి ఆజ్ఞను శిరసా వహిస్తాను. ఒక్క నాకు మాత్రమే కాదు, దశరథుడు నీకు కూడా తండ్రి. మరి నీకు నాకు కూడా ఆజ్ఞాపించేవాడు. అలాగే నా తల్లి కౌసల్యకు భర్త కాబట్టి ఆమె కూడా అతని ఆజ్ఞ ప్రకారం నడుచుకోవలసిందే. అంతేకాక భర్తను భార్య ఎంత మాత్రము విడిచిపెట్టకూడదు. అలా భర్తను విడిచిపెట్టిన భార్య నా వెంట రాకూడదు. దశరథ మహారాజు ధర్మాన్ని రక్షిస్తూ పూర్వరాజుల కన్నా ఎక్కువ స్వధర్మాన్ని తప్పక రాజ్యం చేస్తూ బ్రతికుండగానే పట్టపురాణి అయిన కౌసల్య విధవరాలు అయిన స్త్రీ కొడుకు వెంట వెళ్ళినట్లుగా నాతో కూడా అడవులకు ఎలా వస్తుంది? ఎంత మాత్రం రాకూడదు. అమ్మా కౌసల్యాదేవి, నీవు పట్టపురాణివమ్మా. దశరథుడు జీవించి ఉన్నప్పుడు నీవు నా వెంట రాకూడదు కాబట్టి నేను అడవికి పోవడానికి నువ్వు సమ్మతించు. మరి దౌహిత్రుడు ఇచ్చిన పుణ్యఫలంతో యయాతి మళ్ళీ స్వర్గాన్ని పొందినట్లుగా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి కాగానే నేను సుఖంగా ఇక్కడికి వస్తానమ్మా. నాకు శుభం కలిగేటట్లు దీవించు. నేను ధర్మాన్ని విడిచిపెట్టి రాజ్యం కోసం గొప్ప కీర్తిని విడిచిపెట్టలేను. బ్రతికేది స్వల్పకాలమే కదా. మరి దీనికై అధర్మంగా తుచ్చమైన ఈ భూమిని సంపాదించడం నాకిష్టం లేదు అని రాముడు కౌసల్యతో చెప్పాట. మరి చూసారండి, రాముడు చిన్న బాలుడే అడవులకు వెళ్ళేసరికి అయినా కానీ ధర్మార్థ కామాలను గురించి ఏ విషయాన్నైనా సరే ఎంత చక్కగా విపులీకరించి కొడుకు మీద ప్రేమతో ఇవన్నీ తెలిసి కూడా కౌసల్య అన్నిటినీ మర్చిపోయి కొడుకుని వెళ్ళవద్దు అని చెప్తూ ఉంటే అన్నీ కూడా గుర్తు చేసి కౌసల్యకి రాముడు ఎంత చక్కని హితబోధ. కౌసల్యకే కాదు మరి లక్ష్మణునికి అందరికీ కూడా, ఈ కథ తెలుసుకుంటున్న మనందరికీ కూడా వాటిల్లో ఉన్న నీతిని ఎంత చక్కగా విశదీకరించి తెలియజేస్తున్నాడో చూడండి. మరి మనం రేపు మళ్ళీ కలుసుకున్నప్పుడు మిగతా కథ తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.